హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఎటువంటి పప్పులు ఏమీ నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు కరివేపాకుతోటి దోశలు ఎలా వేసుకోవాలో ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే చూపించబోతున్నాను. అది ఎలాగో ఇప్పుడైతే చూద్దాము. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో ఎక్కువ మొత్తంలో ఒక పెద్ద కప్పు కరివేపాకు, అలాగే 4 టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకోవాలి. అలాగే ఏ కప్పుతో అయితే మనం శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వను కూడా తీసుకొని ఆ కప్పు వేసుకోవాలి. తర్వాత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మనం దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాము. ఈ గ్రైండ్ అనేది చాలా స్మూత్ పేస్ట్గా, కరివేపాకు అనేది ఎక్కడా తొలకలు కానీ ఏమీ లేకుండా చక్కగా గ్రైండ్ అయ్యే విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ అయిన ఈ కరివేపాకు పిండిని అయితే ఇప్పుడు మనం ఒక వేరొక బౌల్లోకి తీసుకుందాము. ఈ karvepaku dosalu అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. కరివేపాకు తినని పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ ఈ విధంగా కరివేపాకు దోశలు కనుక వేసిస్తే చాలా చక్కగా తింటారు. ఇప్పుడు ఈ పిండిలో వంట సోడాని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనము దోశలు వేసుకోవడానికి పిండిని ఎలా అయితే జారుడుగా కలుపుకుంటామో అలాగే గంటె జారుడుగా బాగా కలుపుకోవాలి. బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయ్యాక ఈ కరివేపాకు దోశల పిండిని ఒక గరిటెన్నర వేసుకొని మనం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ దోశలు లో ఫ్లేమ్లో కాల్చుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం పిండి తడారిపోయాక మనం ఆయిల్ కానీ కొంచెం గీ కానీ వేసుకొని దీని మీద మనం ఇడ్లీ పొడి కానీ ఏదైనా ఇష్టం ఉంటే వేసుకొని చేసుకుంటే దోశలు అనేది చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఇష్టం ఉన్న వాళ్ళు ఈ విధంగాను, ఇష్టం లేని వాళ్ళు చక్కగా ప్లెయిన్గా కూడా వేసుకొని ఈ దోశలను అయితే పల్లీ పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకుంటే అయితే ఈ దోశలు చాలా బాగుంటాయి. దోశలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ దోశల్ని మనము పల్లీ పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకొని చక్కగా తినేసేయచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.